ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబమును మన ప్రభువును రక్షకుడైన యేసయ్య ఈ దినమంతయు కాచి కాపాడునుగాక. హల్లెలూయా. మనము ప్రతిరోజు పలకవలసిన మాట, మనము ప్రతిరోజు పలకవలసిన మాట. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయం 7వ వచనం. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం. నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియు తక్కువ కాదు. హల్లెలూయా. ఇక్కడ మనం ప్రతిరోజు మాట్లాడవలసిన మాటలు ఏంటంటే, నా చేతి పనులన్నిటినీ నా దేవుడైన యెహోవా ఆశీర్వదించి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు నేను పలకాలని చెప్తున్నానంటే, ఇక్కడ రెండు విషయాలు మీకు తెలియజేస్తా. మొట్టమొదటిగా, నా చేతి పనిని నా దేవుడైన యెహోవా ఆశీర్వదించి ఉన్నాడు. నా దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదించి ఉన్నాడు గనుక నాకేమియు తక్కువ కాదు. నా దేవుడైన యెహోవా నాకు తోడై ఉన్నాడు గనుక నాకేమియు తక్కువ కాదు. హల్లెలూయా. ఈ మాటలు మీరు ప్రతిరోజు చెప్పవలసిన వారై ఉన్నారు. ఎందుకంటే క్రైస్తవ జీవితం అంటే అది అంత ఇతరులు అనుకున్నంత సులభమైన జీవితం అయితే కాదు. హల్లెలూయా. మనకొక నిరీక్షణ ఉన్నది. ఆ నిరీక్షణను మనకొక ఆశ ఉన్నది, మనకొక ఆలోచన ఉన్నది, మనకు కొన్ని ఒక వాగ్దానాలు ఉన్నాయి. ఈ వాగ్దానాలను, మన ఆలోచనలను, మన ఆశీర్వాదములను పొందుకోకుండా మనకెప్పుడు కూడా ఒకడు అడ్డుపడుతూ ఉంటాడు. వాడే సాతానుడు. కనుక ఈ సాతానుడు ఏం చేస్తాడంటే, ప్రతి క్రైస్తవుడి జీవితంలోనూ చాలా మందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది. నేను అనుకుంటున్నా, నేనైతే పర్సనల్గా చెప్తున్నా, ఎందుకంటే నేను చాలా మంది దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు విన్న మాటలను బట్టి మాటలు మీకు తెలియజేస్తున్నాను. ప్రియ కుమారుడా, కుమార్తె, చాలా మందికి ఫస్ట్ మొట్టమొదటిగా సాతానుడికి ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుని పట్ల డిగ్రేడ్ చేయాలని. హల్లెలూయా. అంటే నిన్ను నిన్ను తగ్గించి వేయాలని, నిన్ను నిన్ను అవమానపరుచుకునే రీతిగా చేయాలనేది వాడి యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకని ఏ క్రైస్తవ కుటుంబంలోకి వెళ్ళు, క్రైస్తవులందరూ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని వాళ్ళు శపించుకుంటూ ఉంటారు. నా జీవితం ఎలాగైంది, నా బ్రతుకే ఎలాగైంది, నాకే ఎందుకు ఇలా జరగాలి. చూసారా, ఈ మాటలన్నీ దేవుని మాటలు కాదు. హల్లెలూయా. వాక్యానుసారమైన మాటలు కాదు. ఈ మాటలన్నీ సాతాను సంబంధమైన మాటలు. గనుక మొట్టమొదటిగా సాతానుడు ఏం చేస్తాడంటే, వాడు నీ జీవితంలో ఆధిపత్యం చేయాలన్నా, నీ జీవితాన్ని కృంగదీయాలన్నా వాడికి కావాల్సినది ఏంటంటే మొట్టమొదటిగా నీ ఆలోచనలు. గనుక వాడు మొట్టమొదటిగా నీ ఆలోచనలతో యుద్ధం చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. నీ ఆలోచన విధానాన్ని మార్చాలని చూస్తాడు. అందుకనే నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వాడు ఏమంటాడు తెలుసా? ఇదిగో ఈ రోజు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు, రేపటి కనుక నీకు ఉద్యోగం పోతే నీ పిల్లల్ని ఎవరు పోషిస్తారు, నీ భార్యను ఎవరు పోషిస్తారు, నీవేం ఉద్యోగం చేసుకో ఉంటావు, హోటల్లోకి వెళ్ళి గిన్నెలు కడుక్కోవాలి, లేకపోతే ఆ పని చేయాలి ఈ పని చేయాలని వాడు నిత్యము కూడా నిన్నేం చేస్తాడంటే పైకి పైకి ఎదగాలనే నీ ఆలోచనను క్షణ క్షణము కూడా వాడు దిగజార్చేటట్టుగా చేస్తాడు. అర్థమైందా ప్రియులారా? కనుక ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఏం చేయాలో నేను మీకు చెప్తా. అంత మాత్రమే కాదు, వాడు ఏమంటాడంటే నువ్వు నీ బిడ్డలను ఒక ఉన్నతమైన స్కూల్లో చదివించావు అనుకో, వాడు ఏమంటాడు తెలుసా? ఇదిగో నీ బిడ్డల్ని ఎంత మంచి స్కూల్లో చదివిస్తున్నావు, ఎంత ఫీజు కట్టి చదివిస్తున్నావు కనుక రేపొద్దుట నీకేమన్నైతే నీ బిడ్డలకు చదువు ఎలా కదా ప్రియులారా? చూసారా సాతానుడు ఎలాగ నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నాడో. అంత మాత్రమే కాదు, నీకున్న ఈ యవ్వన బలము, నీకున్న ఈ శక్తిని ఒక రోజున నువ్వు కోల్పోతే నీ కుటుంబ పరిస్థితి ఏంటి, నువ్వు ఎలాగ, నీ కుటుంబం ఎలా పోషించబడుతుంది, ఇవన్నీ వాడు ప్రతిరోజు నీ ఆలోచనలతో యుద్ధం చేస్తూనే ఉంటాడు. గనుక ఇలాంటి ఆలోచన వచ్చినప్పుడు నువ్వు చెప్పవలసిన మాట, హల్లెలూయా. ఈ ఆలోచన వచ్చిన ప్రతిరోజు ప్రతి క్షణము సాతానుడికి చెప్పవలసిన మాట. ఎందుకు సాతానుడికి మాటలు చెప్పాలంటే ప్రియులారా, లోకంలో ఒక సామెత ఉన్నది, మనిషికి ఒక మాట గొడ్డుకొక దెబ్బ, మనిషికి ఒక మాట గొడ్డుకు ఒక దెబ్బ. అంటే మనిషి అన్నవాడికి ఒక మాట చెప్తే చాలు, అదే పశువులకైతే అవి చెప్తే విను, వాటిని ఏం చేయాలా, కొట్టాలి. అలాగే సాతానుడు కూడా నువ్వెన్ని చెప్పు, ఏది చేయి, వాడు విండు. వాడికి చేయవలసింది ఏంటంటే వాక్యము చేత మాట్లాడాలి. హల్లెలూయా. వాడికి ఎప్పుడైతే నువ్వు వాక్యము ద్వారా మాట్లాడతావో అప్పుడు మాత్రమే వాడు నీకు లోబడతాడు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న మీరు ధన్యులు. హల్లెలూయా. కనుక ఎప్పుడైతే సాతానుడు నిన్ను డిగ్రేడ్ చేస్తున్నాడో, నిన్ను తక్కువ చేసుకునేలాగా చూస్తున్నాడో, అప్పుడు నువ్వు చెప్పాలి, నా దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదించున్నాడు. హల్లెలూయా. నా దేవుడైన నా యెహోవా నా చేతి పనులన్నింటినీ ఆశీర్వదించున్నాడు. నా దేవుడైన యెహోవా నా చదువును ఆశీర్వదించున్నాడు. నా దేవుడైన యెహోవా నాకు ఆరోగ్యమునిచ్చున్నాడు. కనుక నాకు ఏది తక్కువ కాదు, నా దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదించున్నాడు. హల్లెలూయా. అందుకని ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనంలో ఉన్న ఈ మాట ప్రతిసారి నువ్వు పలకవలసిన వాడు అన్నావు. ప్రతి క్షణము సాతాను ఒక ఆలోచన తీసుకొచ్చాడా, వెంటనే మాట పలకాలి, వెంటనే వాడికి ఇదే రిప్లై ఇవ్వాలి. హల్లెలూయా. వాడికి ఏది చెప్పు వాడికి అర్థం కాదు. దేవుని మాట ఎప్పుడైతే చెప్తావో వావ్, వాడు 100% నిశ్చయముగా వాడు నీకు లోబడతాడు. వాడు దేనికైనా ఈ లోకంలో లోబడుతున్నది ఏదైనా ఉన్నదంటే కేవలము దేవుని యొక్క వాక్యము మాత్రమే. హల్లెలూయా. ఎందుకంటే ఈ వాక్యములో జీవం ఉన్నది. హల్లెలూయా. ఈ వాక్యములో శక్తి ఉన్నది. హల్లెలూయా. ఈ శక్తిని ఎప్పుడైతే నీ నోటి ద్వారా విడుదల చేస్తావో అప్పుడు మాత్రమే వాడు లోబడతాడు. కనుక ఈ దినము నుంచి నీకు నిన్ను నువ్వు తగ్గించుకునే ఆలోచనలు వచ్చినా, సాతాను సంబంధమైన ఆలోచనలు వచ్చినా ఒకటే చెప్పాలి, నా దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదించి ఉన్నాడు, నా దేవుడైన యెహోవా నాకు తోడే ఉన్నాడు, నా దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదించి నాకు తోడే ఉన్నాడు కనుక నాకేమీ తక్కువ కాదు. హల్లెలూయా. నా దేవుడు నాకేది తక్కువ చేయలేదు. హల్లెలూయా. చదువులో నేను తక్కువ వాడిగా లేను, ఆస్తులో తక్కువ వాడిగా లేను, పరిశుద్ధతలో తక్కువ వాడిగా లేను. ద్వితీయోపదేశకాండం 7:2 అధ్యాయం 7వ వచనం ఎప్పుడైతే వాడికి చెప్తావో అప్పుడు మాత్రమే వాడు లోబడతాడు. వా, ఈ వ్యక్తికి వాక్యము తెలుసు కనుక వీడిని నేను జయించలేను, వీడి ఆలోచనలు నేను జయించలేను కనుక వీడి దగ్గరికి ఇంకెప్పుడు రాకూడదని పారిపోతాడు. హల్లెలూయా. కనుక ఈ దినమున ఈ వాగ్దానం వింటున్న నీవు, ఈ ఉదయకాల సమయమున ఈ వాగ్దానం వింటున్న నీవు, ఈ దినమే కాదు ప్రతిరోజు కూడా ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం నువ్వు బై హార్ట్ చేయాలి. హల్లెలూయా. దీనిని ఇంకా నువ్వు బట్టి కొట్టేయాలా. చెడ్డ ఆలోచన వచ్చిందా ఏంటి, రేపొద్దుట నీ గతి ఏంటి, నీ భవిష్యత్తు ఏంటి అని వాడు తీసుకొచ్చాడా? నా దేవుడైన యెహోవా నన్ను ఆశీర్వదించున్నాడు. సాతానా ద్వితీయోపదేశకాండం 2:7 నా దేవుడు నాకు చెప్పి ఉన్నాడు, నా దేవుడు నన్ను ఆశీర్వదించున్నాడు, నా దేవుడు నాకు తోడే అన్నాడు కనుక నాకేమీయూ తక్కువ కాదు. హల్లెలూయా. అప్పుడప్పుడు నీ బిడ్డలను కూడా వాడు దిగజార్చేలా చూస్తున్నాడా? అప్పుడు నువ్వు చెప్పాలి, ఓ సాతానా, నా దేవుడు నన్ను ఆశీర్వదించి ఉన్నాడు, మాకేమీయూ తక్కువ కాదు. అప్పుడప్పుడు నీ కుటుంబంలో ఉన్న పరిస్థితులను చూసి అరే నీకేమీ లేదని అంటున్నాడా నీ ఆలోచనలతో? వాడికి చెప్పాలి, ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా, ఓ సాతానా, నా దేవుడు నన్ను ఆశీర్వదించినాడు, నా దేవుడు నాకు తోడే అన్నాడు గనుక నాకేమీయూ తక్కువ కాదు. హల్లెలూయా. అరణ్యములో నన్ను పోషించిన దేవుడు ఈ దినమున కూడా నన్ను పోషిస్తాడు. హల్లెలూయా. అరణ్యములో పోషించిన దేవుడికి ఈ లోకములో, ఇలా పట్టణాల్లో, పల్లెల్లో నివసిస్తున్న మనల్ని పోషించడం దేవునికి తక్కువ అండి. కనుక సాతాను నీ ఆలోచనను తీసివేయాలని, ఏదైతే దేవుని ఉద్దేశములు నీ పట్ల కలిగి ఉన్నారో అటు ఉద్దేశాలను వాడు తీసివేయాలని నీ ఆలోచనతో వాడు దినవల్ల ఫైట్ చేస్తూ ఉంటాడు. కనుక వాడికి ఇదే మాట చెప్పాలి, ద్వితీయోపదేశకాండం 2:7 ప్రకారంగా నా దేవుడు నన్ను ఆశీర్వదించున్నాడు, నా దేవుడు నాకు తోడైనాడు గనుక నాకేమీ తక్కువ కాదు. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఒకప్పుడు నేను ఉద్యోగానికి వెళ్తున్న ప్రతిసారి, లేదంటే ఏదన్నా ఒక అవరోధం వచ్చిన ప్రతిసారి నీ జీవితం అయిపోయింది, నీ బ్రతుకు అయిపోయింది, నీ బిడ్డలు మంచిగా చదివించాలని నువ్వు ఆశ కలిగి ఉన్నావు, రేపొద్దుట ఏం జరిగితే ఏంటి నీ పరిస్థితి, నువ్వు ఎలా పోషిస్తావు నీ కుటుంబాన్ని అన్నప్పుడు, ప్రభా ఈ యొక్క యుద్ధాన్ని నేను గెలవాలి ప్రభా, వాడి ఆలోచనలు నేను జయించాలి ప్రభా అన్నప్పుడు దేవుడు నాకు బయలుపరిచిన వాగ్దానం ఇది. హల్లెలూయా. అందుకని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను. కనుక బైక్ మీద వెళ్ళేటప్పుడు కూడా సాతాను నాకు ఏదైనా ఆలోచన కలిగించాడా, నన్ను తక్కువ వాడిగా చూసి ఆలోచన వచ్చిందా, వెంటనే ఈ వాక్యంతోనే వాడికి జవాబుని చెప్తాను. హల్లెలూయా. ప్రియ సహోదరుడ సహోదరి, ఈ దినం నుంచి కూడా వాడి ఆలోచనలకి ఈ వాక్యం ఎత్తి సమాధానం చెప్పుదువు గాక. అలాంటి కృప నిత్యము మనకు తోడైండును గాక. ఈ వాక్యం వింటున్న నీవు, ఈ వాగ్దానం వింటున్న నీవు రోజు మాట్లాడాలి. హల్లెలూయా. ప్రతిరోజు మాట్లాడాలి. నీ హృదయంలో దీన్ని ముద్రించుకోవాలి. ప్రియ కుమారుడా కుమార్తె, ఎప్పుడైతే ఈ మాటలను నువ్వు చెప్తూ ఉంటావో ఒక క్రియ జరుగుతుంది. ఏం జరుగుతుంది తెలుసా? నీ ఆత్మ వాక్యములో వర్ధిల్లుతుంది. హల్లెలూయా. ఎప్పుడైతే నీ ఆత్మ వాక్యములో వర్ధిల్లుతుందో నీకు ధైర్యం వస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైతే నీకు ధైర్యం వచ్చిందో సమస్తాన్ని నువ్వు సాధించగలుగుతావు. అలాంటి కృప మనకు ఆ తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి మనకు నిశ్చయముగా ఖచ్చితంగా దయచేయునుగాక. కాబట్టి ఈ మాటలను ప్రతిరోజు ధ్యానించు, నువ్వు విజయవంతమైన జీవితాన్ని జీవిస్తావు. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేసే ముందు నాదొక మనవి, నాదొక విన్నపం. ఈ యొక్క రోజు ఇది ప్రతిరోజు ఇస్తున్న వాగ్దానాలను మీరు మీకు రావాలంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా మీరు ప్రెస్ చేయండి. తద్వారా ప్రతిరోజు ఉదయకాల సమయమే మీ ఇంటికి దేవుని యొక్క వాగ్దానం వస్తుంది. ఈ వాగ్దానం వెళ్ళి మేము చాలామంది బలపడుతున్నామని అనేక మంది సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. హల్లెలూయా. కనుక ఈ వాగ్దానం మిమ్మల్ని బలపరుస్తాయి, నిశ్చయముగా బలపరుస్తాయి. ఎందుకంటే ఈ నా మాటలు కాదు, జీవ గ్రంథంలోని మాటలు. హల్లెలూయా. అలాంటి కృప దేవుడు మనకు దయచేయును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేలకొలది వందనములు చెల్లిస్తున్నాను ప్రభా. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారముగా నా దేవుడు నన్ను ఆశీర్వదించినాడు, నా దేవుడు నా ఉద్యోగం ఆశీర్వదించున్నాడు, నా దేవుడు నా ఆరోగ్యం ఆశీర్వదించినాడు, నా దేవుడు నా బిడ్డలను ఆశీర్వదించున్నాడు, నా దేవుడు నా బిజినెస్ను ఆశీర్వదించినాడు, నా దేవుడు నేను బయటికి వెళ్ళేటప్పుడు లోపలికి వచ్చినప్పుడు నన్ను ఆశీర్వదించినాడు, నా దేవుడు నాకు తోడే ఉన్నాడు కనుక నాకేది తక్కువ కాదని ప్రభా ఈ దినము నుంచి మేము ఉచ్చరించాలని పలకాలని మేమందరం నిర్ణయించుకున్నాం ప్రభా. మీరు నాకు ఇచ్చిన వాగ్దానమును, మీరు నాకు నేర్పిన వాగ్దానమును ప్రభా ఇదిగో నేను ప్రజలకు వివరించడానికి, నాయన సంఘమునకు వివరించడానికి ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి వందనాలు ప్రభా. నాయన ఆత్మ కలిగిన వాడు, నాయన చెవులు కలిగిన వాడు ఆత్మ చెప్తున్న సంగతులను గ్రహించును గాక. కనుక ఎవరైతే ఈ మాటలను గ్రహించారో ప్రభా, ఈ మాటలను ఈ దినము నుంచి పలుకుతారు ప్రభా, వారి జీవితంలో నా జీవితంలో జరిగిన కార్యములు వారి జీవితంలో కూడా జరుగును గాక. తద్వారా సాతానుడు వేసే ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు అన్నిటినీ జయించే కృప ఈ బిడ్డలందరికీ కలుగును గాక. Thank you Lord. ఎవరైతే ఈ ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరూ ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థించటం బట్టి విజయవంతమైన జీవితం జీవించుదురుగాక. ఎవరైతే క్రైస్తవ బిడ్డలు బిజినెస్లు చేస్తున్నారో యేసుక్రీస్తు నామన వారి బిజినెస్లు వర్ధిల్లును గాక. తూర్పునకు, పడమరకు, ఉత్తరము, దక్షిణకు, నలుదిక్కులకు వ్యాప్తి చెందును గాక. అదే రీతిగా ప్రభా ఎవరైతే ప్రార్థనలు ఏకీభవించి ప్రభా సంఘమునకు, సంఘ పరిచర్యకు సహకారులుగా ఉన్నారో వారి చేతి పనులన్నీ దీవించబడును గాక. Thank you Lord. నేను సంఘానికి ఏదో చేయాలనుకుంటున్నాను కానీ నాకు నేను చేయలేకపోతున్నాను ఎవరైతే నిరుత్సాహంతో ఉన్నారో ప్రభా నలుదిక్కుల నుంచి వారికి సహాయం వచ్చును గాక. అదే రీతిగా ప్రభా ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో ప్రభా యేసు క్రీస్తు నామన 107వ కీర్తన 20 వచనం ప్రకారంగా నీ వాక్యమును పంపించి ప్రభు వారిని మీరు బాగు చేసినందుకు వందనాలు. ఎటువంటి రోగమైన క్యాన్సర్ కణములు, కణితులు యేసు నామమున తొలగిపోవును గాక. బీపీ, థైరాయిడ్ యేసు నామమున తొలగిపోవును గాక. షుగర్ వ్యాధి యేసు క్రీస్తు నామమున తొలగిపోవును గాక. Thank you Lord. మత్తయి సువార్త 15:14 ప్రకారముగా నువ్వు నాటని ప్రతి మొక్క వారి శరీరంలోంచి పెరికివేయబడును గాక.
Thank you Lord. వారిని స్వస్థపరిచినందుకు వందనాలయ్యా, వారిని బాగు చేసినందుకు వందనాలు. వారు ఎక్కడైతే నివసిస్తారో ప్రభా అక్కడ వెలుగుగాను వారి జీవితాలను రుచికరంగా చేసినందుకు వందనాలు. ఇదిగోనైనా ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డ మీదకు ప్రభా ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం యొక్క వాగ్దానము నెరవేర్పు వారిలో కలుగును గాక. అటు కృప మా అందరికీ దయచేసినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులన్నీ అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ కుమారుడా, కుమార్తె, ఈ వాగ్దానం నిన్న విన్న నీవు నిజముగా ధన్యుడవు. హల్లెలూయా. నేను చెప్తున్నాను కదండి, ఈ మాట నేను ప్రతిరోజు పలుకుటను బట్టి నేను ఆశీర్వదించబడ్డా. నువ్వు ఈ ప్రార్థనలో ఫస్ట్ నుంచి చివరి వరకు ఏకీభవించావు గనుక ఈ వాగ్దానం కూడా నీ జీవితంలో నెరవేర్పు వస్తుంది. అలాంటి కృప మనకు మన బిడ్డలకు సదాకాలము తోడైండును గాక. ఈ దినమును బయటకు వెళ్తున్న నీవు, లోపలికి వస్తున్న నీవు ఆశీర్వదించబడదువు గాక. దేవుడు నిశ్చయముగా నీకు తోడై ఉన్నాడు గనుక నువ్వెంత మాత్రము తక్కువ కాదు. హల్లెలూయా. ఈ దినము నుంచి నువ్వేదైతే పనులు చేస్తున్నావో క్రమక్రమముగా అభివృద్ధి నీకు కలుగును గాక. ఆరోగ్యములో అభివృద్ధి కలుగును గాక. నీ చేతి పనులు అభివృద్ధి కలుగును గాక. బిజినెస్లో అభివృద్ధి కలుగును గాక. నీ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి కలుగును గాక. నీ ఆత్మీయ నేత్రములు వెలిగించబడును గాక. నువ్వు బైబిల్ చదివే విధానములో మార్పు వచ్చును గాక. ప్రార్థన చేసే విధానములో మార్పు వచ్చును గాక. నీ బిడ్డలు దేశం యొక్క ఉన్నత స్థానాల్లో జీవించుదురు గాక. మీ కుటుంబం మీద ఉన్న ప్రతి శాపము యేసు క్రీస్తు నామమున తొలగిపోవును గాక. మీరు జీవించు దినములు అధికమగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆకస్మిక మరణములు ఆగిపోవును గాక. మీ ప్రయాణములన్నిటిలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు తన దేవదూతలను పంపించి మీకు సహాయము చేయునుగాక, క్షేమమును దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. షాలోమ్.